ఈరోజు నారా లోకేష్ గారు కంకణ బద్దులై లక్షల ఉద్యోగాలు యువతకి యువకులకి ఇచ్చే భాగంగా ఈరోజు పనిచేస్తూ ఉన్నారు. మా నారా లోకేష్ గారు తెలుగుదేశం పార్టీలో నారా చంద్రబాబు నాయుడు సారథ్యంలో మేము పనిచేస్తూ ఉంటే మాకందరం కూడా నారా లోకేష్ గారిని చూసి గర్వకారణం ఉంది. కాలర్ ఎగరేసుకున్నాం, మీసం మెలేస్తున్నాం. That is Nara Lokesh గారు అని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. గతంలో చేతగాని దద్దమ్మలాగా గాజులు తొడుక్కొని చీరలు కట్టుకొని ఇళ్లలో కూర్చొని ఏ విధంగా మీరు ఆంధ్ర రాష్ట్ర సంపదని దోచుకున్నారో మేమందరం కూడా చూసాం. ఈరోజు అదే ఆంధ్ర రాష్ట్ర యువత యువకులకి జాబులు ఇచ్చే విషయంలో, వాళ్ళ భవిష్యత్తు బంగారు భవిష్యత్తు అయ్యే విషయంలో నారా లోకేష్ గారు ఆయన ఏ విధంగా పనిచేస్తున్నాడో మేమందరం కూడా చూస్తూ ఉన్నాం. రానున్న రోజుల్లో ఇంకా మరిన్ని కంపెనీలు తీసుకొచ్చి ఈ ఆంధ్ర రాష్ట్రానికి బంగారు భవిష్యత్తు ఇస్తాడు మా నారా లోకేష్ గారు. ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న యువకులకు యువతకి బంగారు భవిష్యత్తు వేస్తాడు మా నారా లోకేష్ గారు అని చెప్పి తెలియజే.